యూరోప్లో సాంగులు లేవా ఈ సినిమాలో?
అన్న కథపరంగా మలేషియాకి వెళ్ళామన్నా.
ఓ పెట్టావు నువ్వు, అసలు ఫారెన్ లేకుండా షూటింగ్ చేయమని అది కూడా చెప్పారు. వీళ్ళందరూ మాట్లాడారు, మన ధనరాజు, మన శ్రీనివాసరెడ్డి, వెన్నెల కిషోర్, వీళ్ళందరూ నీ స్కెచ్ చెప్పారు.
కాదు కాదన్నా
ఒక సాంగ్ సోలో సాంగ్ ఉంటుంది మనోడికి, ఫారెన్ కంపల్సరీ ఉంటుంది, ఎన్ని సెటప్ చేసుకుని వస్తాడు సాలిడ్గా అని.
అన్న ఇప్పుడు స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే వెళ్ళారన్న. కాబట్టి మీ డైరెక్టర్ గారు నేను నెంబర్ ఇస్తా, మీరు ఒకసారి మాట్లాడండి.
ఇది స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే ఫారెన్ వెళ్ళిపో, ఫారెన్లో ఇలా ఫార్ షూటింగ్. ఇప్పుడు పుష్ప షూ పుష్ప సినిమా చూసావు కదా, ఏ ఫారెన్లో తీశారు?
నా అరైవల్ వీసా
అంతా ఇక్కడే కదా చెప్తున్నా. సంక్రాంతికి వస్తున్నాం, వెళ్ళిపోయారా? ఓ పొలమంటే వెళ్ళిపోయారా?
కాదన్నా, ఇది నిజంగానే ఫారిన్ నుంచి వచ్చి
సలార్ అంతా ఇక్కడే తీశారుగా, నువ్వు చేసావు కదా సలార్లో.
కాదన్నా
నీకు మాత్రం మళ్ళీ మలేషియా ఒక సాంగు.
కాదన్నా ఇప్పుడు
అంతకుముందు సినిమాలో కూడా నువ్వు ఫారెన్ వెళ్ళావు, యూరోప్, నీ సాంగ్ సాంగ్కి.
నిజంగా బడ్జెట్ మిగిలిందని వెళ్ళామన్నా. అదే విత్ పర్మిషన్ ఆఫ్ ప్రొడ్యూసర్ ఎవరితో మాట్లాడి వెళ్ళామన్నా.
ఓకే ఓకే. ఎప్పుడు రిలీజు?
అన్న మార్చి ఇరవై ఒకటి అన్న, ఇప్పుడు ఇరవై ఒకటి నెక్స్ట్ నెక్స్ట్ వీక్ కాకుండా వచ్చే వీక్
ఇరవై. ఓకే. వేరే సినిమాలో ఉన్నప్పుడు ఉన్నాయా రిలీజులు?
అన్న. మ్యాక్సిమం ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి మాతో పాటు మా మా స్థాయి సినిమాలు ఇంకా ఉన్నారు అన్న.
నీదే నెంబర్ వన్, నీదే నెంబర్ వన్ అంటావు.
అలా లేదు, ఇంకా ఉన్నాయన్న చుట్టూ సినిమాలు.
కాదు, పెళ్లి కాని ప్రసాద్ నేను ఎందుకు చూడాలి చెప్పు?
నా
మామూలుగా పెళ్లి కాని ప్రసాద్ ఇప్పుడు నాకు తెలియదు, సప్తగిరి యాక్ట్ చేస్తున్నాడు ఏదో మొత్తానికి ఏదో. నేను పర్టికులర్ ఆ సినిమాకి ఎందుకు వెళ్ళాలి చెప్పు.
ఫన్ బాగా వర్కౌట్ అయిందన్న. మంచి కొత్త టీము, యూత్, మనకన్నా ఒక టెన్ ఇయర్స్ చిన్నవాళ్ళు. అఖిల్ వర్మ డైలాగ్స్ ఎక్స్ట్రాగా రాశారు. ఈ సినిమా ఈ స్థాయి వరకు అంటే ప్రభాస్ అన్న రిలీజ్ చేయడం కావచ్చు, ఎస్వీసీసీ రిలీజ్ చేయడం కావచ్చు, ఇవన్నీ ఈ కంటెంట్ చూసి ఆ క్వాలిటీ మెచ్చే ఇంత దూరం వచ్చిందన్న సినిమా. సో వాళ్ళందరికీ నచ్చితేనే నేను ఇక్కడ కూర్చొని లక్కీగా మీతో మాట్లాడుతున్నాను, కానీ లేకపోతే వీళ్ళందరూ ఎందుకు వస్తారన్న. ఫైనల్గా ఎంటర్టైన్మెంట్ వర్కౌట్ అయిందన్న.
ఓకే ఓకే.
ఎంటర్టైన్మెంటే ఈ సినిమా బలం. మీరు ఎందుకు చూడాలంటే నవ్వు కోసం, నవ్వడం కోసం చూడాలన్న.
నవ్వుకోవడం కోసం ఇంట్లో కూర్చొని ఫ్రెండ్స్తో కూర్చొని మేము ఫ్లయింగ్ కలర్స్ క్లబ్కి వెళ్తే అక్కడ కూర్చొని నైట్ విపరీతంగా నైట్ దొల్లేసి నవ్వచ్చు. నవ్వుతో పాటు ఏమైనా ఉందా, లేకపోతే ఓన్లీ నవ్వుకోవడం కోసం వెళ్తామా?
అంటే కంటెంట్తో పాటు నవ్వించామన్న, అందుకోసమని.
ఓ ఓకే ఓకే.